నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని నరుకూరు గ్రామానికి చెందిన పొదుపు గ్రూపు సభ్యుల వద్ద నుండి లక్షల రూపాయలు దోచుకుందని పొదుపు గ్రూపుల సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం మండలంలోని సంఘబంధు ఆఫీసుకు సుమారు వంద మంది వచ్చి వీవో సునీత‌పై ఫిర్యాదు చేశారు. దీనిపై నష్టపోయిన పొదుపు సభ్యులు వారి సమస్యలను N3 NEWS మాట్లాడారు. వెంటనే సునీతపై చర్యలు తీసుకోవడంతో పాటు తమకు న్యాయం చేయాలని వారు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు.
సార్ మాది నరుకూరు, మాది కల్పన గుంపు.
చెప్పమ్మా, ఏం పేరు చెప్పు.
మేము ప్రతి నెల ప్రతి నెల ఏడో తేదీ కట్టకపోతే మమ్మల్ని ప్రాణాలు తీసేస్తుంది. కడుతున్నా కూడా వడ్డీలు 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 వేసి ఒక్కొక్కరికి ఎనభై వేలు వడ్డీ వేసేసింది. మా గ్రూపులో కాంతమ్మ, పొద్దుటూరు కాంతమ్మ చచ్చిపోయి ఉంటే వాళ్ళు కట్టబడేదాన్ని కాదు సునీతమ్మ, ఎందుకు వాళ్ళు వేపుతున్నావు, వాళ్ళు ఏదో లెక్కలు చూసి చేసి వచ్చు కదా, వాళ్ళు వడ్డీ డబ్బులు ఉండే పొదుపు డబ్బులు ఉండే, వాళ్ళు ఎందుకు పేదవాళ్ళని ఆ విధంగా చేస్తున్నావంటే అది తోసేదానికి లేదు, కట్టాల్సిందేను, మీ అందరం మేము చేస్తే మీరు కట్టండి, రేపు ఒకటే తేదీ డబ్బులు వేస్తాడని జగను అవి మాకు తెచ్చింది నా చేతికి, ఆ లోన్ కొట్టేసి మీకు లోన్ రాస్తాను అని మమ్మల్ని ఈ విధంగా విమర్శించి కుట్టి మమ్మల్ని తిట్టి దాటిపోండి అవతలకి మానవైన మాట్లాడుతుంది సార్. ఆమె చిన్న పెద్ద అని కూడా లేదు మాకు. ఆమె అరవై సంవత్సరాలు దాటిపోయినా కూడా పొదుపులో పెట్టుకోంది. ఇప్పుడు ఇంకొక ఆమె కూడా మా పొదుపులో ఆమెకి రెండు లక్షలు లోన్ రాసింది. ఆ రెండు లక్షలు లోన్ రాసి ఆమె తీసుకుంటుంది. మేము అడిగాం దాన్ని, అవును నువ్వు ఎందుకు తీసుకుంటావు, మా గ్రూపులో మనిషి డబ్బులు మనం చచ్చిపోతే మా చేత కట్టిస్తున్నావు కదా, ఆ మా గ్రూపులో మనిషి కాబట్టి మేమే తీసుకుంటాము అంటే మీరు తీసుకున్న దానికి లేదు నేను తీసుకుంటానని దానికి కూడా తిట్టింది సార్ మమ్మల్ని.
మా ఆసరా డబ్బులు అన్నీ కరెక్ట్గానే ఇచ్చేసాం సార్. ఆమె ఈ మొత్తం పొదుపులన్నీ వడ్డీలు ఒక్కొక్కరికి యాభై అరవై కట్టాము. అంతకుముందు ఈ ఐదు ఐదు సంవత్సరాలు అని చెప్పి వేసింది సార్.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇచ్చిన వాటికి కూడా ఇప్పుడు వడ్డీలు కట్టమంటున్నారు సార్.
ఇప్పుడు ఆమె కా ఆమె కాంతమ్మ చనిపోయింది కదా సార్, ఆమె ఆసరా డబ్బులు కట్టిన డబ్బులు అన్నీ పట్టుకోగా వాళ్ళకి లక్ష రూప లక్ష ఇరవై రెండు వేలు వేసింది సార్. ఆ లక్ష ఇరవై రెండు వేలు అప్పు చూపించి డెబ్బై ఎనిమిది వేలు ఇంకొక చేర్చుకునేలా అమ్మాయికి రాసింది సార్. అప్పుడు ఆ లక్ష ఇరవై రెండు వేలు ఇప్పుడు ఆ నాలుగో విడత ఆసరా వస్తుంది కదా సార్, ఆ ఆసరా డబ్బులు జమ చేసేసుకుంటాం. వాళ్ళు కట్టిన తర్వాత మా మిగతా లాస్ట్ అంతా వాళ్ళకి తీసుకుందరు పది మంది అని చెప్పింది సార్.
అమ్మగారు చనిపోయి ఇప్పుడు మూడో సంవత్సరం జరుగుతుంది. అప్పటి నుంచి అప్పటి నుంచి మా అమ్మ గురించి జరిగిందని దాన్ని తొలగించేసి దానికి ఎంత బాకీ ఉందో ఏందో చెప్పండి అమ్మా అని చెప్తే ఇంతవరకు దాన్ని నిర్లక్ష్యం చేస్తూనే ఉన్నారు. ఆమె ఇంతవరకు కూడా చేయట్లేదు. ప్రతి నెల ఏడో తేదీ ఏడో తేదీ ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, ఈ తొమ్మిది మందిని, మా అమ్మని క్లియర్ చేసి మీరు ఇంకో మనిషిని పెట్టుకోవాలి కదా, మీ ఇష్ట ప్రకారం మీరు పెట్టుకున్నారు, దాన్ని ఎందుకు మీరు తొలగించలేదు అని చెప్పి అడిగితే మీ అమ్మకి రావాలి. ఇప్పుడు ఒకటికి మూడు సార్లు పద్దెనిమిది వేల రూపాయలు లెక్కన పడి ఉన్నాయి అమ్మకి.
ఆ డబ్బులు కానీ ఆమెకు వచ్చిన వడ్డీ డబ్బులు కానీ అయ్యేం మీకు ఇంకేం రావు. మీ అమ్మ లక్ష రూపాయలు తీసుకొని మీ అన్నకి నీకు ఇచ్చిన చెరొక యాభై వేలు వాటిలో మీరు పది నెలలు పది నెలలు కట్టున్నారు కదా, మిగతా కూడా కట్టాలా, వడ్డీ వచ్చి ఇంకా అరవై వేల రూపాయలు దగ్గర కట్టాలని చెప్పి ఆమె మాట్లాడుతారు. మేము వెళ్ళలేదు సార్, మా భార్య మామూలుగా వేరే గ్రూప్లో ఉంది, ఆ గ్రూప్లో అమ్మాయి మాట్లాడతాం. మీరు మీరు కట్టాల్సిందేనో చచ్చిపోయిన వాళ్ళ పేర్లు తొలగించేసి దాన్ని రద్దు చేస్తారన్నారు, దాని గురించి ఏందామని చెప్పి అడిగితే దాన్ని కట్టాల్సిందని చెప్పేసి ఆమె మాట్లాడుతుంది.
కట్టాల్సిందేనండి, తొలగించేది లేదు, కట్టాల్సిందే అని ఎంత ఉంటే అంత కట్టాల్సిందే.
సునీత గారు బ్యాంక్ వాళ్ళని అడగలేదు, ఇక్కడ గ్రూప్ కాడే మాట్లాడుకుంటారు, మీరు ఎక్కడన్నా మాట్లాడుకోండి మీకు ఏం చెందదని చెప్పి మాట్లాడుతారు.
వాడ మాది కల్పన గ్రూపు. మాకు ఈ మధ్య లోన్ రాసింది సార్, మాకు ఇరవై లక్షలు రాసింది గ్రూప్ మీద. అవి ఏంటంటే ఇప్పుడు వడ్డీలు పట్టుకొని కొరవ మీ అకౌంట్లో జమ అవుతాయని చెప్తుంది. అవి ఎందుకు ఎందుకు వడ్డీలు వేసారని అంటే మాకు తెలియదు, ఆమె సమాధానం కరెక్ట్గా చెప్పటం లేదు. మా గ్రూప్లో ఒక ఆమె చనిపోయింది, కాంతమ్మ అని ఒక ఆమె చనిపోయింది. ఆమె గ్రూప్ బాకీ కొడితే మా పది మంది మీద వేసింది సార్. అదే సార్, మాకు వడ్డీలు ఎందుకు అంత ఎందుకు పడ్డాయి? మేము కరెక్ట్ కరెక్ట్ నెల నెల కరెక్ట్గా కట్టుకుంటున్నాం, ఏడో తేదల్లా. ఒకరోజు కూడా మేము లేట్ చేసింది అయితే లేదు, నెల నెల కరెక్ట్గా కడుతున్నాము. మాకు ఎందుకు మరి అంత వడ్డీలు ఎందుకు పడ్డాయి అనేది మాకు తెలియటం లేదు. అడిగితే పడ్డాయి కట్టాలి, పై నుంచి ఇది రూలు అట్ట ఇట్ట అని మాట్లాడుతుంది.
నా పేరు పద్మమ్మ, మా శాంతి గ్రూపు. ఎన్నో సంవత్సరాలుగా తీసుకుంటా ఇట్టా కట్టుకుంటా వచ్చాము. ఇప్పుడేమంటే మొన్న లోన్ రాసి మీ అబ్బాయి అప్పు ఉన్నాడు, మీ అబ్బాయి అప్పుకి ఇదంతా నేను పట్టేసుకుంటున్నాను అని మాట్లాడింది. రెండు లక్షలు రాసింది,
ఇరవై లక్షల గ్రూప్ మీద
రాసింది మా మనిషికి ఇరవై లక్షలు రాసింది. నుంచి వచ్చి ఇప్పుడు మా తొమ్మిది మందికి అయితే ఇచ్చింది, నాకైతే లోనే ఇవ్వలేదు. నేను ఏడ్చే అప్పుడు
ఎంత ఎంత ఉందమ్మా అప్పు నీది?
నాది నలభై ఐదు వేలు వేసింది, నలభై ఏడు వేలు వేసింది సార్.
ఆ,
వడ్డీ అది నలభై ఏడు వేలు.
మా మా అబ్బాయి పర్సనల్ లోన్ తీసుకోన్నాడు, ఆ అబ్బాయి అలాది కదా, ఆ అబ్బాయి తీసుకో ఉంటే ఆ అబ్బాయి అప్పు ఇప్పుడు పట్టుకోమని బ్యాంక్కి మేనేజర్కి చెప్పింది సార్ అమ్మాయి.
ఆ, ఓకే ఓకే.
నేను బతిమలాడాను సార్, మా సభ్యులు కూడా ఉన్నారు ఎక్కడేను. బతిమలాడి ఏడిచి నాకు సమస్యలు ఉన్నాయి, నేను కట్టుకోవాలా సునీతమ్మ, ఇరవై ఏళ్ళు పట్టిస్తాను, తర్వాత నాకు ఇప్పించు అని నేను బతిమలాడినా.
నెల నెల కడతానన్నాను.
నెల నెల అట్ట కూడా ఆ అప్పు కూడా నేను కడతాను అని చెప్తే, అట్ట కుదరదంట అత్త, అట్ట కుదరదంట అక్క అని చెప్పి మొత్తం పట్టించే పట్టించేయమన్నది. అట్టయితే నాకు లోన్ వద్దమ్మా అని నేను పక్కకు తప్పుకున్నాను. ఆ లోన్ ఏం చేసిందో మనకు తెలియదు సార్.
నరుకూరు టీపీగూడూరు మండలం.
ఏ గ్రూపు?
మా గ్రూప్ పేరు అశ్విని స్వయం సహాయక సంఘము. మాకు ఇట్లా వడ్డీలు ఎక్కువ ఉన్నాయని చెప్పి అడిగాము. అడిగితే మాకు సున్నా వడ్డీలు అవి కూడా పడ్డాయి గవర్నమెంట్ నుంచి. కానీ ఏ రోజు కూడా మీకు ఇట్లా పడున్నాయని ఎప్పుడు కూడా చెప్పలేదు మాకు. మేము వడ్డీలు అడిగినప్పుడు వెళ్తే మీకు అన్ని మినహాయించి ఈ రకంగా వడ్డీలు వేస్తున్నాము, మీకు ఏమీ రాలేదని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పి బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళాము. సార్ ఏమంటే మీరు సార్ ఇట్లాగా పేపర్లు ఏంటి సున్నా వడ్డీలు అని చెప్పేసి అన్నారు కదా, మేము ఇట్లా తీసుకున్నాము, మేము అన్ని కట్టేసాం కదా అని చెప్పాము. సార్ ఏమంటే అప్పుడు గవర్నమెంట్ని నమ్మొద్దు, పేపర్ని నమ్మొద్దు, నా దగ్గరికి రండి అని చెప్పి చెప్పారు.
ఏడు చెప్పుకోమ్మా, ఆడేం చెప్పేది.
అని చెప్పారు సార్.
మాట్లాడబాకండి, ఏం మీకు
ఏదైనా సరే మాకు న్యాయం అనేది జరగాలని చెప్పి మేము అందరం వచ్చాము ఇక్కడికి. నేను అకౌంట్ గ్రూప్లో నేను ఎటువంటి లోన్ తీసుకోలేదు సార్. ఒకసారి తీసుకున్నాను, నేను తీసుకోకపోయినా కానీ నువ్వే తీసుకున్నా తీసుకున్నా అని చెప్పి యాభై వేలు ఎత్తి నాకు వేశారు. కానీ వాస్తవంగా అయితే అయితే తీసుకోలేదు ఆ యాభై వేలు. దానికి కూడా వడ్డీ పన్నెండు వేలు వేసి కట్టమని చెప్పేసి అన్నారు. అది ఇట్లాగా వెళ్ళామనేసి అని పది మంది కలిసి బ్యాంక్ దగ్గరికి వెళ్ళామనేసి అని నైట్ తొమ్మిదిన్నర అప్పుడు మా ఇంటికి వచ్చారు. తొమ్మిదిన్నరకు వచ్చి మీరు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, నా దగ్గరికి వస్తే నేను చెప్తాను కదా అని చెప్పేసి రాత్రి అందరూ నేను వాలంటీర్గా చేస్తున్నాను సార్, వాలంటీర్గా చేస్తున్నాను, నా మీద నువ్వు వర్క్ చేస్తున్నావు కదా, నీ మీద కంప్లైంట్ ఇస్తే ఎలా ఉంటుంది అనేసి అని మళ్ళీ నన్ను రివర్స్లో క్వశ్చన్ అడిగారు. అట్లాగా అడిగారు అనమాట.
మాది అశ్విని గ్రూప్ సార్. ఆమె మాకు విరోధి కాదు, ఆమె మీద సునీతమ్మ, మా వివో why Sunithamma, ఆమె మా విరోధి కాదు. ఆమె మీద అబద్ధాలు చెప్పాల్సినంత అవసరం మాకు లేదు. కాకపోతే వడ్డీలు ఎక్కువ వేస్తున్నామమ్మా అని దానికోసంగా మేము బ్యాంకుకి వెళ్ళాము. ఆడ పోతే ఇక్కడ మండలానికి పొమ్మన్నారు, ఇక్కడికి వచ్చాము. మాకు యాభై వేలు, యాభై ఐదు వేలు, అరవై వేలు, డెబ్బై వేలు కూడా వేసింది. అడిగాను సార్, బ్యాంకు వాళ్ళు వేసారు, నేను కాదు వేసేది అని చెప్పి.
నరుకూరు శాంతి గ్రూపు స్వయం సహాయక సంఘం మాది. నా పేరు నాగమణి. ఫస్ట్ రెండు వేల ఏడు నుంచి మా గ్రూపు ప్రతి సంవత్సరం అప్పే, ఏ రోజు కూడా మాకు పూర్తిగా లోన్ ఇచ్చిందే లేదు. ఫస్ట్ మాకు లోన్ రావాలంటే ఫస్ట్లో జూన్ ఇరవై ఏడో తేదీ లోన్ అంటే మాకు వరద బాధితులకు యాభై వేలు వస్తేనే మాకు లోన్ ఇచ్చింది ఐదు వేలు. బ్యాంకీ తరపునట్టు మాకు లోన్ లేదు. మా వాళ్ళకి ఒక్కొక్కరికి డెబ్బై వేలు వడ్డీ వేసింది. ఏమమ్మా అంత వడ్డీ అంటే బ్యాంకీ వాళ్ళు వేసారు, మీరు సదరంగా కట్టడం లేదు, ఆ అమ్మాయి తీసుకొని తినేస్తుంది, మాదైతే తప్పే లేదన్నది. అదేదో బ్యాంకుకి అడగబోతామని మాలో ఒక వ్యక్తి అడిగితే బ్యాంక్కి దాకెందుకు, నేనే లోన్లు ఇచ్చేస్తాను, సర్ది పెడతానని చెప్పింది. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా మీరు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అమ్మాయి బాధ్యత అంతా నేనే చూసుకుంటానని ఒక మనిషి చేత నాకు చెప్పి పంపించింది.
అంటే ఏంది, ఏం చూసుకుంటారని?
నేనుండే అప్పు, మా పొదుపులో ఉండేది అప్పు ఐదు లక్షలు. ఆ ఐదు లక్షల అప్పుకి నేను రుణమాఫీ చేసేస్తాను అని అన్నది. అది కూడా ఒక మనిషి చేత, అది గల్లా మంజుల చేత నాకు చెప్పి పంపించింది. నాకు ఫస్ట్ నుంచి చేయాలి కదా ఇదేనాయమా, ఇప్పుడు ఎందుకు చేస్తాను, నువ్వు దొంగ కాదు కదా, దొంగ కానప్పుడు నా కాడికి ఎందుకు పంపించావు మనిషిని? నేను నీతి నిజాయితీగా ఉన్నానన్నావు, ఆ నీతి నిజాయితీగానే నిలబడాలి కదా నువ్వు. నీతి నిజాయితీగా నిలబడినప్పుడు మా కాడికి ఎందుకు నువ్వు రికమెండేషన్ ద్వారా పంపించావు? నీలో తప్పు లేనప్పుడు, నీలో నువ్వు తప్పు చేసింటేనే కదా నా కాడికి మనిషిని పంపించావు. ఏ విధంగా పంపించావు అంటే నేను అప్పు లేను కదా, అప్పు లేనట్టే కదా, ఎందుకు మాఫీ చేసేస్తానన్నావు అప్పు? ఎవరు ఎవరు చెప్తే చేసావు అంటే బ్యాంకు వాళ్ళకి సంబంధం, నీ మీద నేను చేశారని చెప్పావు కదా, బ్యాంకు వాడు చేస్తానన్నాడా, నువ్వు చేస్తానన్నావా?
పెద్ద లీడర్ని అయితే నేను ముప్పై వేలు నేను తీసుకోలేదు, డ్రా తీసుకుంది, పెద్ద లోన్ తీసుకోలేదంటే నీ నోట్లో పెంట పెట్ట, నీ వృద్ధ, నువ్వు తీసుకోకుంటే నేను ఎందుకు రాశానని చెప్పాను అన్నది. ఆ తర్వాత ఏమంటే ఏమన్నది అంటే ఎన్ని రంధ్రాలు ఉంటే అన్ని రంధ్రాలకి అట్ల కాడ పెట్టి కమ్మి కాల్చి పెట్టాలని నిన్న దాటిపోయా ఇంటి దాటి అవతల కానన్నది. అది నేను తీసుకోలేదు ముప్పై వేలు అని అన్నా. నేను తీసుకోకుంటే వడ్డీలు ఇంత ఎందుకు పడ్డాయి సునీతమ్మ అంటే మాకు యాభై తొమ్మిది వేల చిల్లర పడ్డది నాకు.
అంటే బూతులు మాట్లాడుతుందా మిమ్మల్ని?
ఆ బూతులు మాట్లాడింది.
ఆ.
ఎట్టంటే ఎట్టంటే అట్ట కాలుతుందంటాను, దాటిపోండి అవతలకి.
ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధితో పాటు ప్రజల శ్రేయస్సు, వైద్యం, ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతూ ఎప్పుడూ చిరునవ్వుతో అందర్నీ ఆప్యాయంగా పలకరిస్తూ నేనున్నాననే భరోసా కల్పించే ఆత్మకూరు ఎమ్మెల్యే శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ వైద్యాధికారి అద్దంకి గోపీనాథ్, వైద్యాధికారిని అక్యం శాంతి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మర్రిపాడు.